జిల్లానే బ్రహ్మంగారి జిల్లానే ముఖ్యం, మాకు రాజంపేట జిల్లా వద్దే వద్దు, బ్రహ్మంగారి జిల్లానే ఏర్పాటు చేయండి అని ఇంతమంది ప్రజలు ఇక్కడికి వచ్చినారు కాబట్టి విషయాన్ని దృష్టిలో ఉంచుకొని కోరికను మన్నించాలని చెప్పి మేమందరం
కావాలి కావాలి బ్రహ్మంగారి జిల్లా. బ్రహ్మంగారి జిల్లాగా చేసుకుంటే మనకు కమిటీకి, మన కమ్యూనిటీకి మంచి పేరు వస్తుంది. మనం చేసుకునే వ్యాపారాలకు ఇబ్బంది ఉండదు, మనం కట్టే ఫ్యాక్టరీలకు ఇబ్బంది ఉండదు. ఇక్కడ ఇతర కులస్తులు కానీ వేరే వాళ్ళు కానీ ఏ ఫ్యాక్టరీలు కట్టలేదు. ఏ వ్యాపారం అంటే చిల్లర వ్యాపారంలో ఉన్నారు. కాబట్టి దయ ఉంచి మన ఆరు వయసు సోదరులు ఇక్కడ నాకు కానరాలేదు, మీరు కూడా ఇటువంటి కార్యక్రమంలో పాల్గొని మనకు జయప్రదం చేస్తారని అందరికీ మనవి చేసుకుంటూ ఇంత విరమించుకు.
బ్రహ్మంగారి జిల్లానే ముద్దు. హలో, బద్వేలు పట్టణ ప్రజలందరికీ ముఖ్య గమనిక, ఈరోజు అన్ని మన ప్రజా సంఘాల వారైతే మిగతా వారందరూ కూడా బద్వేలు బస్తీ అన్న నానుడి మన బ్రహ్మంగారి వలన
కరెక్ట్గా ఉంటుంది.
ఈ ప్రాంత ప్రజలకు దాదాపు 35 బ్రాంచీలకు సంబంధించిన హెడ్ ఆఫీసులు ఇక్కడికి చేయడం జరుగుతుంది. విద్య, వైద్యం, ఆరోగ్యం,
వ్యవసాయం, హార్టికల్చర్, అగ్రికల్చర్, పారిశ్రామిక అన్ని విధానాలలోనూ ఈ ప్రాంతం అభివృద్ధి పథంలో ముందుకు నడవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా, ఈ ప్రాంత బిడ్డలందరికీ కూడా మేలు జరిగే అవకాశం ఉంది. అందువల్ల ప్రజలందరి ఆకాంక్ష, కోరిక, ఆశ, ఆశయం అంతా కూడా బ్రహ్మంగారి జిల్లానే కావాలి. మాకు బ్రహ్మంగారి జిల్లానే ముఖ్యం. కావాలి కావాలి బ్రహ్మంగారి జిల్లా. రాజంపేట జిల్లా ఏమాత్రం మాకు వద్దే వద్దు. రాజంపేటలో మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు, అంధకారం వేయొద్దు అని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకుంటున్నారు. ఈ తెలుగుదేశం ప్రభుత్వం బ్రహ్మంగారిని ప్రముఖ పారిశ్రామిక కేంద్రంగా చేసింది. తెలుగుదేశానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి బ్రహ్మంగారంటే సరైన ప్రాధాన్యత ఉంది. ఆ ప్రాధాన్యతను వారి దృష్టికి తీసుకెళ్లి ఈ తెలుగుదేశం ప్రభుత్వం బద్వేలి, ఉదయగిరి, ఆత్మకూరు, ప్రొద్దుటూరులతో కలిపి బ్రహ్మంగారి జిల్లాగా ఏర్పాటు చేస్తే ఈ ప్రాంతం
వారి యొక్క సంఘీభావాన్ని తెలియజేసి మేము మాకు బ్రహ్మంగారి జిల్లానే కావాలి కావాలి అని చెప్పి ప్రజలందరూ ఒకటే నినాదంతో ముందుకున్నారు. ముందుగా మన ప్రాంతము ఆలోచన చేస్తే మన చుట్టుపక్కల ప్రాంతమైనటువంటి చిత్తూరు జిల్లాలో కొత్తగా మదనపల్లి జిల్లాను కొత్తగా జిల్లా రైల్వే కోడూరు ప్రాంత వాసులు బాలాజీ జిల్లాలో కావాలని చెప్పి వారు కోరుకోవడం వల్ల కడప జిల్లాలో రాజంపేట.
గారు కోరుతున్నారు. జై వాసవి. హలో, జిల్లా కావాలందరూ చేసినటువంటి
అశేష ప్రజా జనానికి నా వందనాలు. మన భారతీయ జనతా పార్టీ తరఫున
అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జిల్లాల పునర్విభజనలో భాగంగా మన బద్వేల్ తాలూకాను కూడా అన్నమయ్య జిల్లాలో కలప అనుకోవడం అందరికీ తెలిసిన విషయమే. దానికి సంబంధించి ఈ నెల 30వ తారీఖున మంత్రివర్యులు కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు రావడం కూడా జరుగుతూ ఉంది. అందుకోసం మన బద్వేల్ తాలూకాలో అందరం కలిపి ముందుగానే నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యమైన విషయం ఏమిటంటే మన కడప జిల్లా హెడ్ క్వార్టర్ కడపకు బద్వేల్ తాలూకాకు కొన్ని వందల సంవత్సరాల నుంచి అవినాభావ సంబంధం ఉంది. ఎందుకంటే అటు బంధుత్వ పరంగా కావచ్చు, వైద్యరీత్యా ఆరోగ్యపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, అలాంటి అవినాభావ సంబంధాలున్న తాలూకాని తీసుకుపోయి రాజంపేటలో కలపాలనుకోవడం చాలా బాధాకరమైన విషయం.
చెప్పనా? అయిపోయింది, అయిపోయింది, అయిపోవచ్చింది.
ఎందుకంటే రెవెన్యూ పరంగా కొన్ని సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నాం. అట్లాంటిది మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెవెన్యూ డివిజన్ని తీసుకొచ్చి బద్వేల్లో పెట్టడం జరిగింది.
మార్కెట్ దగ్గర పోతుంది. బయటకు మార్కెట్.
అంతలోనే మూలిగే నక్క మీద తాటికాయబడినట్టు ఏకంగా ప్రస్తుత ప్రభుత్వం జిల్లా హెడ్ క్వార్టర్ని తీసుకుపోయి రాజంపేట.
ప్రభుత్వం జిల్లాల పునర్విభజన జరుగుతూ ఉంది. ఈ పునర్విభజనలో భాగంగా మదనపల్లి జిల్లాను ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఒకసారి మదనపల్లి జిల్లాను ఏర్పాటు చేస్తే అన్నమయ్య జిల్లాకు కొన్ని నియోజకవర్గాలు తగ్గిపోయే అవకాశం ఉంది. కాబట్టి అన్నమయ్య జిల్లా విషయంలోకి బద్వేల్ని తీసుకుపోయి అన్నమయ్య జిల్లాలో కలపాలనే ప్రపోజల్ బలంగా ఉంది. ఈ ప్రపోజల్ను ఈ ప్రాంత ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈవెన్ అన్నమయ్య జిల్లాలో ప్రజలు కూడా వాళ్ళు జిల్లా కేంద్రం రాయచోట్లో ఉండాలన్నా రాజంపేటలో ఉండాలన్నా అనే మీమాంస వల్ల రైల్వే కోడూరు ప్రజలు మాకు అన్నమయ్య జిల్లా వద్దే వద్దు, మమ్మల్ని వచ్చేసి బాలాజీ జిల్లాలో ఉంచండి అని వాళ్ళు కోరడం జరుగుతూ ఉంది. అందువల్ల అన్నమయ్య జిల్లాను కొనసాగించాల్సిన ఆవశ్యకత కానీ దాని అవసరం కానీ ఏమాత్రం లేదు. అది గతంలో కడప జిల్లాలో భాగమైనది కాబట్టి రాజంపేటను, రాయచోటిని రెంటిని కూడా కడపలోనే మళ్ళా పునర్నిర్మించి కడపలోనే ఉండేటట్టు చేసి ఈ ప్రాంతాన్నంతా కూడా బ్రహ్మంగారి జిల్లాగా, అంటే Jammalamadugu revenue division, Badvel revenue division, Udayagiri ఆత్మకూరుతో కలిపి బ్రహ్మంగారి జిల్లాగా చేస్తే చాలా ప్రయోజనకరం చేకూరుతుంది. ఉదయగిరి ప్రజలు కూడా మాకు జిల్లా కావాలన్న దృక్పథంతో కోరుకుంటున్నారు. వాళ్ళు కూడా బ్రహ్మంగారి జిల్లా సుముఖంగా ఉండారు. ఆత్మకూరు మన ప్రక్కనే ఉంది, మనకు ఆనుకోనే ఉంది. ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అవుతుంది. ఇదంతా నైసర్గికంగా ఒక మంచి ప్రాంతం అవుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్.